హాయ్ హలో అందరికీ నమస్కారం అండి. మీరు చూస్తున్నారు JP AgriTech యూట్యూబ్ ఛానల్. నేను మీ జనపతిని. ముందుగా మనం చూసుకున్నట్టయితే ఈరోజు మనం మహారాష్ట్ర ఫీల్డ్ విజిట్కి రావడం జరిగిందండి. ఈరోజు కనుక మనం ఇక్కడ వచ్చి చూస్తే లాస్ట్ ఇయర్తో పోల్చుకుంటే సెవెంటీ ఎయిటీ పర్సెంట్ అనేది మిర్చి సాగు అనేది తగ్గిపోవడం జరిగింది. ఉన్న వేసుకుందామని ప్రిపేర్ చేసుకున్న చేన్లు కూడా మొన్న భారీ నుంచి అతి భారీ వర్షాలకు ఇప్పుడు మీరు చూస్తున్నది ఇది మనం హైవే పక్కన వేసిన చేను దగ్గరికి మనం రావడం జరిగింది. ఇక్కడ చూసుకున్నట్టయితే ఇప్పుడు యువతలో కూడా చూసుకున్నట్టయితే ఎక్కడా కూడా కనీసం అసలే విస్తీర్ణం సెవెంటీ నుంచి ఎయిటీ పర్సెంట్ తగ్గింది అనుకుంటే అందులో ఇప్పుడు పెట్టిన దాంట్లో కూడా ఫిఫ్టీ ఎబో చేన్లు అనేది నష్టపోవడం జరిగింది. ఇప్పుడు అధిక వర్షాలకైతే ఏందనేది కూడా వేద్దాం అనుకున్నట్టు కూడా వేయకుండా మొత్తం చేనులు కూడా గడ్డి గడ్డి మొత్తం గడ్డి పట్టి పోవడం జరిగింది. పెట్టిన మొక్కలు కూడా ఇప్పుడు అందులో భూమిలో ఉన్న మొక్కలు కూడా కంటికి కనపడే స్టేజీలు లేవు. ఎక్కడ చూసినా కానీ ఇదే రకంగా ఉంది. ఇంకా నేను ఆ మొక్కలు దగ్గరికి పోయి నేను చూపిస్తానండి, ఒకసారి చూడండి. ఓకే, ఇక్కడ మీరు చూసుకోవచ్చు. ఈ మొక్కలు నాకు తెలిసినంత వరకు నాకున్న అనుభవంతో చెప్తున్నా, ఇది ఒక పది పదిహేను రోజుల చేనండి. ఇది పెట్టి పది పదిహేను రోజులు మొక్కలు బ్రతికాయి కానీ ఎటువంటి చలనం లేదు వాటిలో. చూసుకోవచ్చు మీరు, మొత్తం కూడా నీరు పట్టేసి మొత్తం అంతా కూడా డ్యామేజ్ కావడం జరిగింది. ఇటు చూసుకుంటే పక్క చేను చూసుకుంటే వర్షాలకు దున్ననీయకి ఇది రైతును అడిగితే కూడా మొక్కలు పెట్టేదే కానీ కాకపోతే దున్ననివ్వకపోవడం వల్ల మనకు చేనులు అనేది మొత్తం ఇట్లా కావడం జరిగిందని చెప్తుండే. ఎక్కడ చూసుకున్న ఇదనే కాదు, ఇది గోదావరి పరివాహక ప్రాంతం అండి. ఇది చూసుకోవచ్చు మొత్తం కూడా వాటర్ బట్టి. ఇంకా రోడ్డుకు అవతల పక్క నేను కూడా చూపించే ప్రయత్నం చేస్తా. అది హైవే అండి. అది నేను ఇక్కడ ఇక్కడ ఒకటి మనకు హైవే పక్కన కనపడది మనం చేస్తున్నాం. ఇక అసలు మిర్చి తోటలు అనేది అసలు ఇక్కడ పెట్టలేదు. ఫస్ట్ ఆఫ్ ఆల్ ప్రిపేర్ చేస్తాను కానీ విస్తీర్ణం అనేది మాత్రం సెవెంటీ పర్సెంట్ తగ్గిందని ఏ రైతుని అడిగినా కానీ చెప్పడం జరుగుతుంది. నేను అవతల పక్క కూడా చేనుల పరిస్థితి అనేది కూడా నేను చూపిస్తాను. మొత్తం కూడా ఎక్కడ చూసినా మూడు చేనులు అంటే సాగు చేస్తారా చేయరా లేకపోతే ప్రత్యామ్నాయం పంటల వైపు రైతులు మొగ్గు చూపుతున్నారు. ఇప్పుడు ఆల్రెడీ ఇరవై రోజులు బీ లేట్ కావడం జరిగింది. ఇప్పుడు ఇదే ఇదే రకంగా ఇంకొక వారం రోజులు కనుక వర్షాలు పడితే నారు మొత్తం ఆల్మోస్ట్ చాలా వరకు డ్యామేజ్ అయింది. నర్సరీ నుంచి నారు తెప్పించుకునేసే స్టేజ్లో కూడా రైతులు లేరు. ఎందుకంటే ఆర్థిక పరంగా చితికిపోవడం జరిగింది రైతులు కూడా. లాస్ట్ ఇయర్ మిర్చికి రేటు లేకపోవడం ప్రధాన సమస్య ఒకటి అయింది. పెట్టుబడి మందుల మందుల కాడైతుంది వగేరా ఖర్చులు అనేది పెరిగిపోవడం జరిగింది. తద్వారా రైతు అనేది కూడా ఎట్లా ఉందంటే ప్రత్యామ్నాయం ఏదైనా పో ఏదైనా పంట వేసుకుంటే మనకు ఎంతో కొంత హెల్ప్ అయ్యే అవకాశం ఉంటుంది. మిర్చినే ప్రధాన పంటగా ఎంచుకోవడం వల్ల మనకు లాస్ అనేది రావడం జరుగుతుంది అన్న దాన్ని దృష్టిలో పెట్టుకుని రైతు కూడా ప్రత్యామ్నాయానికి వెళ్ళిపోవడం జరిగింది. మొత్తం పత్తులు పెట్టుకుంటే కూడా లాస్ట్ వీక్ పడ్డ వర్షాలకు గోదావరి వచ్చేసి పత్తి కూడా పూర్తిగా డ్యామేజ్ కావడం జరిగింది. నేను అవతల పక్క రోడ్డు అవతల పక్క ఎట్లా ఉన్నాయి చేనులు అనేది కూడా నేను ఇప్పుడు మళ్ళీ చూపిస్తాను. ఇప్పుడు కనుక మీరు చూసుకుంటే ఇంతవరకు అవతల చూశారు చేనులు. ఇప్పుడు కనుక ఇటు పక్క చూసుకుంటే రోడ్డుకి ఇవతల పక్క చూసుకున్నట్టయితే మొత్తం కూడా ఇది లాస్ట్ ఇయర్ మిర్చి వేసి ఇడసబెట్టిన చేనండి. ఇక ఆ రైతు అనేది దాంట్లో కూడా తీయకుండా మొత్తం వదిలిపెట్టడం జరిగింది. అవతల కూడా చూసుకుంటే మనం మిర్చికి ప్రిపేర్ చేయడం జరిగింది. కాకపోతే వారం పది రోజుల క్రితం మొత్తం గోదావరి వచ్చి మొత్తం ముంపుకు గురి కావడం జరిగింది. ఇక్కడ నుంచి అక్కడ కనపడేది మొత్తం అంత అంతా గోదావరి అండి. అది కాళే కాళేశ్వరం ప్రాజెక్టు కానీ, మేడిగడ్డ లక్ష్మీ బ్యారేజ్ కానీ, అలాగే కడెం ప్రాజెక్ట్ సంబంధించిన ఈ వాటర్ మొత్తం కూడా ఇటే రావడం జరుగుద్ది. ఇటు నుంచి వాటర్ పోయి మనకు భద్రాచలం కానీ, అలాగే వాజేడు వెంకటాపురం కానీ మొత్తం కూడా అక్కడ నిలువ ఉండడం జరుగుద్ది. సేమ్ మన సమ్మక్క సారక్క డ్యామ్ కానీ ఇవన్నీ కూడా వాటర్ ఫోర్స్ అనేది అక్కడ ఆగడం జరుగుద్ది. అక్కడ ఎప్పుడైతే వాటర్ ఫోర్స్ అనేది అక్కడ ఉంటుందో ఇటు ఎక్కి రావడం జరుగుద్ది, వాటర్ ఎదురెక్కడం జరుగుద్ది. అందువల్ల ఇదంతా ముంపు ప్రాంతానికి చెందింది. ఇప్పుడున్న సిచ్యువేషన్లో అయితే ఇప్పుడు రైతులు అయితే మిర్చికి అయితే మొగ్గు చూపట్లేదు. నాకు ఇప్పుడు ఇక్కడ ఒక ఇద్దరు ముగ్గురు రైతులని కూడా నేను అడిగి చూసినా కానీ ఏం వేస్తాం, మాకు అంత అప్పుల పాలు కావడం జరిగింది. మిర్చి బదులు మొక్కజొన్న ఏదైనా పెట్టుకుందామన్న ఉద్దేశంలో ఉన్నాం. మిర్చి కోసం ప్రిపేర్ చేసుకున్నాం కానీ కాకపోతే రెండు మూడు సార్లు గోదావరి అనేది రావడం జరిగింది. దాని ద్వారా మేము వెనకడుగు వేయడం జరుగుతుంది అనేసి చెప్పడం జరిగింది. దానివల్ల మాకు మిర్చి వల్ల మాత్రం మాకు ఎటువంటి మేలే జరగ లాస్ట్ రెండు సంవత్సరాల సంది కూడా బాగా చితికిపోయిన జరిగింది, అప్పుల పాలు కావడం జరిగిందని చెప్పడం జరుగుతుంది. ఇదండి పరిస్థితి, రైతుల పరిస్థితి. అలాగే మహారాష్ట్రలో ఉన్న పరిస్థితి. ఎక్కడ కనుచూపు మేర మేరకు ఎక్కడ కూడా రైతు అనేది అసలు మొక్కలు పెట్టలేదని నేను ఇప్పుడు దరిదాపు పొదురు సందు ఒక అరవై డెబ్బై కిలోమీటర్లు ఈ ఏరియాలో తిరగడం జరిగింది. ఒకప్పుడు ఈ టైర్లో వచ్చినట్టయితే ఒక రెండు మూడు పైపాట్లు చేసి ఉండేది. ఆల్మోస్ట్ పిందెలు పడే స్టేజ్లో ఉండేది మన అక్టోబర్ నెలలో, అక్టోబర్ నవంబర్ నెలలో మంచిగా ఫుల్ క్రాప్ సెట్టింగ్ మీద ఉండేది. అట్లాంటి చేన్లు అసలు మొక్కలు పెట్టడానికి కానీ దుక్కి దున్నడానికి కూడా రైతులు కూడా మొగ్గు చూపట్లేదు. అంటే ఇంతలా ప్రభావం చూపిందంటే మీరు కూడా అర్థం చేసుకోండి రైతు పరిస్థితి ఎట్లా ఉందనేది. ఎనీవే ఎక్కడైనా కానీ ఇట్లే ఉంది. కాకపోతే రైతు చేయాలి కాబట్టి కంపల్సరీ తెగించి చేస్తారు కానీ ఏదో ఆశించైనైతే కాదు. సో ఫ్రెండ్స్, ఇది మన వీడియో. ఇంకా ముందు కూడా మనం ఎట్లా వస్తామో, ఎట్లా మహారాష్ట్రకు రావాలంటే ఎన్ని దాటి రావాలనేది కూడా మీకు వీడియో రూపంలో ఇదే వీడియోలో నేను చూపిస్తా. ఓకే, చూశారు కదండి, అక్కడ మనం ఫీల్డ్ చూసాము. ఇప్పుడు ఇక్కడ కనుక చూసుకున్నట్టయితే ఇది ఛత్తీస్గఢ్కు అలాగే మహారాష్ట్రకు మధ్యలో ఉన్న గోదావరి నది అండి. ఇది గో నది. ఇది ఈ రెండు రాష్ట్రాల మధ్యలో నుంచి ఇట్లా ప్రవహించడం జరుగుద్ది. ఇది వచ్చేసి మనకు తెలంగాణలో ఏదైతే మనం ముందు చెప్పుకున్న కడెం ప్రాజెక్టు, లక్ష్మీ బ్యారేజ్ అయితేంది, సమ్మక్క తల్లి బ్యారేజ్ అయితేంది, ఉన్న ఏవైతే ఉన్నాయో వాటికి ఇది కలవడం జరుగుతుంది. కలిసినప్పుడు ఫుల్గా వాటర్ ఫోర్స్ అనేది రాదు. అక్కడ చూసుకుంటే అది ఛత్తీస్గఢ్ బోర్డర్ అండి. ఇటు వచ్చేసి మహారాష్ట్ర బోర్డర్, అక్కడ ఆ టవర్ ఉంది. మనం అక్కడే అబ్జెస్ట్ చేసుకోవచ్చులే కానీ ఆ బోర్డర్లో అక్కడ పోలీసు, అటు పోలీసు ఉండడం జరుగుద్ది, ఇటు పోలీసు ఉండడం జరుగుద్ది. అందు గురించని మనం మధ్యలో వాగు మధ్యలో ఉండి చేయడం జరుగుతుంది. ఇంకొకటి ఏంటంటే మన ఛత్తీస్గఢ్ మన సారీ మన తెలంగాణ బోర్డర్ నుంచి ఒక నూట యాభై రెండు వందల కిలోమీటర్లు మనం వెళ్ళి మనం ఈరోజు విజిట్ చేసి వీడియో తీయడం జరిగింది. మనం ఆసరిల్లు అయితేంది, అంకీస్ అయితేంది, సిరివంచి అయితేంది, ఇవన్నీ కూడా మనం ఈరోజు మనం తిరిగి నేను ఒక స్థాయిలో చెప్పడం జరుగుతుంది. ఉత్తగా ఏం చెప్పట్లేదు. మిర్చి రైతుల పరిస్థితి అయితే మాత్రం ఇట్లా ఉంది, గందరగోళంగా ఉంది. సో ఇది మన వీడియో అండి. మన వీడియో కనుక మీకు నచ్చినట్టయితే ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి ఫ్రెండ్స్. So bye.